తమ్ముడు వెనక్కి రా.
అన్నా అన్నా శివన్న, ఇది పట్టుకో. Sir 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 అన్నా కమల్ అన్న. Okay sir.
Nellore rural నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు 31వ డివిజన్ ఇన్ఛార్జ్ TVS కమల్ ఈరోజు తన మిత్రులతో కలిసి తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరికీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా స్వాగతించడం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇప్పటికే తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్న నాయకులు, కార్యకర్తలు కావచ్చు, లేదా ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీలో కష్టం చేసిన నాయకులు, కార్యకర్తలు కావచ్చు, అంతకుముందు అత్యంత కష్టకాలంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసిన నాయకులు, కార్యకర్తలు అందరినీ కూడా గౌరవంగా, ఎక్కడా ఎవరి గౌరవం తగ్గకుండా, అదేవిధంగా ఈరోజు నన్ను నమ్మి తెలుగుదేశం పార్టీలో చేరుతున్న వీరందరినీ కూడా గౌరవంగా చూసుకుంటారని మాట ఇస్తూ, నా దృష్టిలో కార్యకర్త కళ్ళల్లో సంతోషం ఉంటే, కార్యకర్త కళ్ళల్లో వెలుగులు ఉంటే, కార్యకర్తల మొహాన చిరునవ్వు ఉంటే ఆ నాయకుడు బాగుంటాడు, ఆ పార్టీ బాగుంటుంది. దీన్ని మనసా వాచ నమ్మే వ్యక్తులు నేను ఒకడిని. ప్రజల అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు నాకెంతో ముఖ్యమో, నా వెంట నడిచే నాయకుల, కార్యకర్తల ఇష్టాయిష్టాలు, మనోభావాలు, వారి గౌరవం, వారి సంక్షేమం అది కూడా నాకు అంతే ముఖ్యం. కాబట్టి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పార్టీ కోసం పనిచేస్తున్న ప్రతి కార్యకర్తను కూడా అన్ని రకాల గౌరవంగా చూసుకుంటారని చెప్పిన మాట ఇస్తూ, ముఖ్యంగా ఈ నెల 22వ తారీఖు నుంచి రూరల్ నియోజకవర్గంలో వాడవాడల నారా లోకేష్ ఆరోగ్య రక్ష పేరుతో అన్ని ప్రాంతాల్లో కూడా ఉచిత వైద్య సేవా శిబిరాలు నిర్వహించి, దీనిలో ప్రత్యేకత కేవలం ఒక వైద్య శిబిరం అంటే ఏదో ఒకరోజు పెట్టామా చేశామా అన్న ధోరణి కాకుండా, వ్యాధి నిర్ధారణ పరీక్షలు, గుండె జబ్బుల దగ్గర నుంచి, క్యాన్సర్ జబ్బుల దగ్గర నుంచి, బీపీలు, షుగర్ల దగ్గర నుంచి, కిడ్నీ లివర్ల దగ్గర నుంచి, దంత జబ్బుల దాకా, కంటి జబ్బుల దాకా అన్నింటినీ కూడా ముందస్తుగా గుర్తించి వాటికి ట్రీట్మెంట్ ఇచ్చే విధానం శ్రీకారం చుట్టం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేపట్టినటువంటి నారా లోకేష్ ఆరోగ్య రక్ష కార్యక్రమానికి అటు హాస్పిటల్ యాజమాన్యాలు, అదేవిధంగా నా స్నేహితులు అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. ఈ యువతనందరినీ కూడా అందులో భాగస్వాములు చేసి భవిష్యత్తులో సేవా కార్యక్రమాల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంటే కేవలం రాజకీయ కార్యకర్తలే కాదు, సామాజిక సేవా కార్యక్రమాలు కూడా ముఖ్యంగా పనిచేసే వ్యక్తులుగా, ఒక మంచి వ్యక్తులుగా ముందుకు నడిపిస్తామని చెప్పని, నిరంతరం ప్రజల్లో ఉండే విధంగా ప్రోత్సహిస్తామని చెప్తూ, ఈ సందర్భంగా ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకుడిని, కార్యకర్తని నేను కోరేది ఒకటే, ఈనాడు ఉన్నటువంటి రాజకీయాల్లో ప్రజలతో ఎవరైతే రాజకీయ నాయకులు, రాజకీయ కార్యకర్తలు దగ్గరగా ఉంటారో, ప్రజలతో ఎవరైతే మమేకం అవుతారో, ఎవరైతే నిరంతరం ప్రజల మధ్యలో పనిచేస్తారో వాళ్లే నాయకులు. వాళ్ళని అన్ని రకాలుగా సహకరించేదానికి స్థానిక ఎమ్మెల్యేగా సిద్ధంగా ఉంటానని తెలియజేస్తూ మరోసారి నా సోదరుడు టీవీఎస్ కమల్ని మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను.
Thank you. అందరికీ నమస్కారం. నా పేరు టీవీఎస్ కమల్. గతంలో తెలిసి తెలియని రాజకీయాల వల్ల కొన్ని తప్పటడుగులేసి చాలా చిన్నప్పటి నుంచి చాలా సన్నిహితంగా దగ్గర తీసిన మన శ్రీధర్ దగ్గర నుంచి దూరం జరగడం జరిగింది. రాజకీయాల్లో జెండాలు అజెండాల కంటే నాయకుడు ఇంపార్టెంట్ అనేది నా జీవితంలో మొట్టమొదటిసారి తెలుసుకున్నా. భావితరాల్లో ఎప్పుడు కూడా శ్రీధర్ను వదిలే సమస్య లేదు. కోటంరెడ్డి సోదరులు ఈ నెల్లూరు రూరల్లో రాజకీయాల్లో ఎక్కడున్నా ఖచ్చితంగా వారితోనే నడుస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, నా మిత్ర బృందం అందరూ కూడా సహకరించిన ప్రతి ఒక్కరికి, శ్రీధర్నకి, గిరన్నకి ఇద్దరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.